ఇక సిద్దిపేట జిల్లా గజ్వేల్ వినాయకనగర్ లో కొత్త బోర్డులు వెలిశాయి. గతంలో కాలనీ వాసులు వినాయక నగర్ అని పెట్టుకున్నారు. కానీ తాజాగా 5 కొత్త బోర్డులు పెట్టారు. Reddy colony, Aryavysya enclave, Mudiraj enclave ఇలా బోర్డులు ఏర్పాటు చేశారు. ఒకే కాలనీలో ఇలా 6 పేర్లతో బోర్డులు ఏర్పాటు కావడంతో స్థానికుల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ ఘటన కులాల ప్రాతిపదికన జరగడంతో విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
గత కొద్ది రోజులుగా గజ్వేల్లో సోషల్ మీడియాలో అలచలవుతున్న విషయం ఏంటంటే, గజ్వేల్లో వినాయక నగర్ కాలనీ అనేది ఒక ఉండేది. దానికి కొద్ది రోజుల కింద రెడ్డి కాలనీ అని పెట్టారు. ఆ కాలనీలో ఇప్పటికీ ప్రస్తుతం ఒక 24 ఇళ్ళు ఉన్నాయి. అన్ని కులాల వారు అక్కడ ఉన్నారు. కాకపోతే ఈ మధ్యలో ముదిరాజు కులమని, రెడ్డి కులమని, ఆ కులమని, ఈ కులమని బోర్డులు ఏర్పాటు చేయడం చాలా చర్చాంశమైంది. కావున దీనిపై కాలనీ ప్రజలు అందరూ ఏకతాటిపై ఉండి ఒక దగ్గర కూర్చొని ఆ కాలనీకి పాత పేరు వినాయక నగర్ అని ఉంది. కాకపోతే మీకు అది నచ్చకపోతే వేరే కూర్చొని హిందూ సంబంధించి మనం ఐక్యంగా ఉండాలి. ఈ కులాల పంచాది ఈ రాజకీయ పార్టీలు చేసినట్టు మనం కూడా చేయడం మంచి పద్ధతి కాదు. కావున మనం ఐక్యంగా ఉండాలని మేము ప్రతి కార్యక్రమాలు గజ్వేల్లో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. అయినా ఈ కొట్లాట విషయం మాకు నచ్చతలేదు. కావున మనం కడప లోపట్నే మనం కులం కానీ కడప దాటితే మనం హిందువులం కలిసికట్టుగా ఉండి ఎలాంటి పంచాయతీలు భేదాభిప్రాయాలు లేకుండా కలిసిమెలిసిగా ఉండాలని కోరుకుంటున్నాం.
మన గజ్వేల్లో గల క్యాంప్ ఆఫీస్ ఎదురుగా ఉన్నటువంటి వినాయక నగర్ అనే కాలనీని గత కొన్ని రోజులుగా పేర్లు మార్చుకుంటా కులాల వివిధిగా పేర్లన్నీ మార్చుతున్నారు. ఏదైతే మన హిందువులం భిన్నత్వంలో ఏకత్వం అని ఉంటది, దాన్ని అందరం పాటించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన దాంట్లో మనం చిచ్చులు పెట్టుకొని కుల వ్యవస్థలు అవన్నీ చేసుకుంటా కాలనీని నలుగురిలో నవ్వుల పాలు కాకుండా అందరం కలిసిమెట్టుగా ఉండి అందరం ఒక దగ్గర కూర్చొని ఏదైతే పేరు నచ్చిన పేరు ఒక పేరు పెట్టి దాన్నే శాశ్వతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.